おなましは。 ॐ नमो नारायणाय नरदृष्टिकर्मनिवारण नारा सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म दग्धनिवारणतुलाभारकालभैरवायै नमो नमः ॐ दिगम्बराय विद्महे गजवाहनाय धीमहि तन्नो कपालकालभैरवः प्रचोदयात् ఓం ఇంద్రాణి శక్తి దేవ్యై నమోస్ హరి హి మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకులకు జ్యోతిష్య అభిమానులకు అందరికీ స్వాగతం పలుకుతూ అందరికీ జంధ్యాల పండుగ శుభాకాంక్షలు రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు రక్షాబంధన్ శుభాకాంక్షలు అట్లనే కృష్ణ పరమాత్ముని కృష్ణాష్టమి జయంతి పండగ శుభాకాంక్షలు అందరినీ భగవంతుడు చల్లని చూపుతో చూసి అందరూ ధర్మ మార్గంగా ఉంటూ నిత్యము ప్రతిరోజు ఒక భగవద్గీత శ్లోకాన్ని చదివి తాత్పర్యం తెలుసుకొని మన జీవితాన్ని అనుసరించేటువంటి విధి విధానంలో జగద్గురు అయినటువంటి కృష్ణ పరమాత్ముని యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ అందరూ ధర్మ మార్గంగా ఉంటూ ఆధ్యాత్మిక సేవలు ఉంటూ ఏ కష్టం వచ్చినా నారాయణ అని కానీ శ్రీకృష్ణ అని చెప్పి మనం తెలిసిన వెంటనే భగవంతుడు మనతో ఉంటూ మనల్ని కష్టాలని తొలగిస్తూ ఐశ్వర్యానికి ఆనందానికి తోడునిచ్చే శక్తినిచ్చే శక్తి స్వరూపమే కృష్ణ పరమాత్ముడు అందుకే కృష్ణ పరమాత్ముని నమ్మినటువంటి వారందరూ కూడా అలౌకిక ఆనందంతో జీవనాన్ని పొందారు అనేది మనకు చరిత్ర చెప్తుంది అందుకే మనం అందరం కూడా బృందావనాన్ని దర్శిద్దాం కృష్ణ పరమాత్మని చెప్పినటువంటి గీతా సారాంశాన్ని విందాం ఆచరిద్దాం భావితరాలలో అందరికీ ఆదర్శవంత జీవితాన్ని ఉండాలని కోరుకుందాం మనము మన కుటుంబము మన పిల్లలకి కూడా గీతా సారాంశాన్ని తెలుసుకుందాం జీవన విధానంలో ఎలాంటి విపత్తులు వచ్చినా ఎలాంటి కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొనే ధైర్యాన్ని ప్రసాదించమని భగవంతుని కోరుకుందాం పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం వృషభ రాశిలో కుజభగవానుడు మరియు గురు సంచార స్థితి పన్నెండు సంవత్సరముల తర్వాత వృషభ రాశిలో సంచార స్థితి ఉండడం సింహరాశిలో పన్నెండు సంవత్సరం తర్వాత రవి స్వక్షేత్రకంగా ఉంటూ బుధ శుక్ర కలయిక త్రిగ్రహ కూటమి స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో ముప్పై సంవత్సరముల తర్వాత శని భగవానుడు వక్రగమన సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి